Hi, hello, good morning అందరికీ. ఈరోజు నేను వంకాయ కాల్చి పచ్చడి చేయబోతున్నానండి. దానికి కావలసినవి వంకాయలు, కొత్తిమీర, తగిన ఉప్పు, ఇలాగ ఎండు మిరపకాయ, కొద్దిగా మెంతులు, ఇంగువ, ఈ మూడు వేయించి పొడి కొట్టుకోవాలండి. ఇలా వేయించి పెట్టుకొని పొడి కొట్టుకుంటే ఈ పొడి అన్ని పచ్చళ్ళకి పనికొస్తుందండి. తోటకూర పచ్చడి, బచ్చల కూర పచ్చడి, టమాటా పచ్చడి, అన్ని పచ్చళ్ళలో నేను వేసుకోవచ్చు. అయితే ఒక పది రోజులకి సరిపడో వారంకి సరిపడో పొడి కొట్టించుకుంటే బాగుంటుంది, నిలవ ఉంటుంది వారానికి. తగిన ఆవాలు, పోపుకి తగిన ఆవాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, నానబెట్టిన చింతపండు గుజ్జు కొద్దిగా, పసుపు, కావలసినంత నూనె, ఆయిల్. ఇప్పుడు ఈ వంకాయకి నూనె రాసి కాల్చి పెట్టుకోవాలండి ఫస్ట్. ఇది ఈ ఎండుమిరపకాయ, ఇంగువ, మెంతులు వేయించినది పొడి కొట్టి ఉంచుకోవాలండి. ఇదిగోనండి వంకాయ కాల్చి తొక్క తీసి ఇలాగా పక్కన పెట్టుకొని, ఈ ఎండుమిరపకాయ, మెంతులు, ఇంగువ వేయించుకున్నది కూడా ఇలా మిక్సీలోని పొడి కొట్టుకొని ఉంచుకుంటే మన పచ్చళ్ళలోని అన్ని రకాల టమాటా కానీ, బచ్చల కూర కానీ, తోటకూర కానీ, ఇలాంటి అన్ని విధాల పచ్చళ్ళలోని కూడా ఇది పచ్చిమిరపకాయతో పాటు ఈ పొడి యాడ్ చేసుకోవచ్చండి. ఇదిగోనండి కొత్తిమీర, పచ్చిమిరపకాయ, ఎండు ఎండుమిరపకాయ, మెంతులు వేసిన పొడి, చింతపండు, ఉప్పు వేసి ఇప్పుడు ఈ దీన్ని కూడా ఇందులో వేసి దంపుకోవాలండి రోటితోని. ఇలా దంపుకోవాలండి మెత్తగా. ఇదిగోనండి ఇలాగా దంపి తీసుకొని కొద్దిగా ఈ మూకుట్లోని కొద్దిగా నూనె వేసి ఆవాలు చిటపట్లాడాక ఇందులోని చేర్చుకోవడమేనండి. అంతేనండి, చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, thank you for watching.
Hi, hello, good morning అందరికీ. ఈరోజు నేను వంకాయ కాల్చి పచ్చడి చేయబోతున్నానండి. దానికి కావలసినవి వంకాయలు, కొత్తిమీర, తగిన ఉప్పు, ఇలాగ ఎండు మిరపకాయ, కొద్దిగా మెంతులు, ఇంగువ, ఈ మూడు వేయించి పొడి కొట్టుకోవాలండి. ఇలా వేయించి పెట్టుకొని పొడి కొట్టుకుంటే ఈ పొడి అన్ని పచ్చళ్ళకి పనికొస్తుందండి. తోటకూర పచ్చడి, బచ్చల కూర పచ్చడి, టమాటా పచ్చడి, అన్ని పచ్చళ్ళలో నేను వేసుకోవచ్చు. అయితే ఒక పది రోజులకి సరిపడో వారంకి సరిపడో పొడి కొట్టించుకుంటే బాగుంటుంది, నిలవ ఉంటుంది వారానికి. తగిన ఆవాలు, పోపుకి తగిన ఆవాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, నానబెట్టిన చింతపండు గుజ్జు కొద్దిగా, పసుపు, కావలసినంత నూనె, ఆయిల్. ఇప్పుడు ఈ వంకాయకి నూనె రాసి కాల్చి పెట్టుకోవాలండి ఫస్ట్. ఇది ఈ ఎండుమిరపకాయ, ఇంగువ, మెంతులు వేయించినది పొడి కొట్టి ఉంచుకోవాలండి. ఇదిగోనండి, వంకాయ కాల్చి తొక్క తీసి ఇలాగా పక్కన పెట్టుకొని ఈ ఎండుమిరపకాయ, మెంతులు, ఇంగువ వేయించుకున్నది కూడా ఇలా మిక్సీలోని పొడి కొట్టుకొని ఉంచుకుంటే మన పచ్చళ్ళలోని అన్ని రకాల టమాటా కానీ, బచ్చల కూర కానీ, తోటకూర కానీ, ఇలాంటి అన్ని విధాల పచ్చళ్ళలోని కూడా ఇది పచ్చిమిరపకాయతో పాటు ఈ పొడి యాడ్ చేసుకోవచ్చండి. ఇదిగోనండి, కొత్తిమీర, పచ్చిమిరపకాయ, ఎండు ఎండుమిరపకాయ, మెంతులు వేసిన పొడి, చింతపండు, ఉప్పు వేసి ఇప్పుడు ఈ దీన్ని కూడా ఇందులో వేసి దంపుకోవాలండి రోటితోని. ఇలా దంపుకోవాలండి మెత్తగా. ఇదిగోనండి, ఇలాగా దంపి తీసుకొని కొద్దిగా ఈ మూకుట్లోని కొద్దిగా నూనె వేసి ఆవాలు చిటపట్లాడాక ఇందులోని చేర్చుకోవడమేనండి. అంతేనండి, చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, thank you for watching.